లోనే పెట్టాము.
సర్జరీ ముందుదే ఇదే
ఇది ఇంకో మాటలో చెప్పాలంటే 30 ఇదే కేసు ఆపరేషన్.
పెట్టారు కదా అండి. నేను superintendent government general hospital Paderu నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు డాక్టర్ హేమలతాదేవి. సో మనకి మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత మనకి బ్రాడ్ స్పెషాలిటీస్, ముఖ్యంగా అనస్థీషియా కానీ, జనరల్ సర్జరీ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ, ఈఎన్టీ కానీ, ఓబీజీ కానీ, వీటన్నిటిలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాఫ్ వచ్చారు. Head of the departments plus associates, assistant professors fill చేయడం జరిగింది. సో మనకి అంటే సర్వీస్ మోటివ్తో ఉన్న డాక్టర్స్, ఫ్యాకల్టీ మెంబర్స్ జాయిన్ అయ్యారు. అందువల్ల ఈ మధ్యకాలంలో మనం చాలా క్లిష్టమైన సర్జరీస్, ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ క్యాన్సర్లు కానీ, ఉదాహరణకి 4 థైరాయిడ్ డిజార్డర్స్లో 3 థైరాయిడ్ కార్సినోమాస్ అంటే థైరాయిడ్ క్యాన్సర్ కేసులు, అలాగే ఒకటి మల్టిపుల్ నాడ్యులర్ గాయిటర్ అనమాట. ఈ 4 సర్జరీస్ కూడా, థైరాయిడ్ సర్జరీ కూడా క్లిష్టమైన సర్జరీసే. అటువంటి క్లిష్టతరమైన సర్జరీస్ కూడా మన హెచ్ఓడి శ్రీనివాస్ గారు, అలాగే అనస్థీషియా హెచ్ఓడి సతీష్ కుమార్ గారు కలిసి, వాళ్ళ బృందం కలిసి సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అలాగే రొమ్ము క్యాన్సర్లు కూడా మనకి ఇప్పటి వరకు 3 రొమ్ము క్యాన్సర్లు ఇక్కడ చేయడం జరిగిందండి. బ్రెస్ట్ క్యాన్సర్ లేకపోతే యూజువల్గా కిందకి కేజీహెచ్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అటువంటిది ఇంటీరియర్ పేషెంట్లు ఇక్కడే చక్కగా ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వెళ్తున్నారు. అలాగే ఈ మధ్య రీసెంట్ కాలంలో ఒక నియర్లీ 9.5 to 10 kgs weight ఉన్న ఓవేరియన్ ట్యూమర్, అతి పెద్దగా ఉన్న కణితి మాట, కడుపులో అండాశయంలో మాట, అండాశయం నుంచి ఉత్పత్తి అవుతుంది ఆ ఓవేరియన్ ట్యూమర్ అంటే. అంత పెద్ద కణితిని కూడా మన డాక్టర్స్ ఇక్కడ సక్సెస్ఫుల్గా సర్జరీ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని, అంటే అతి క్లిష్టమైన సర్జరీస్ కూడా మన జీజీహెచ్లో జరుగుతున్నాయి కాబట్టి మన ఏరియాలోని ఆదివాసీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు, ఈ వైద్య నిపుణుల సేవలను ఉపయోగించుకుంటారు ఈ జిల్లా ప్రజలని భావిస్తున్నానండి. నమస్తే అండి.
మేడం గారు, డయాలసిస్ చూసుకున్నట్టయితే ఇక్కడ మన డయాలసిస్ సెంటర్ ఉంది, అన్ని ఎక్విప్మెంట్ ఉన్నది. కానీ డాక్టర్ అయితే లేరెందుకు మేడం గారు?
ఉన్నారండి, డయాలసిస్ మెడికల్ ఆఫీసర్ ఉన్నారండి.
మంత్లీ వన్సే వస్తున్నారు అంటున్నారు డయాలసిస్ సంబంధించి.
డయాలసిస్ మెడికల్ అబ్బాయి ఉన్నాడు కదా, ఇక్కడే రెగ్యులర్ డాక్టర్ ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు అబ్బాయి, రెగ్యులర్ డాక్టర్స్ ఉన్నారండి.
Okay madam.
నా పేరు శ్రీనివాసరావు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ పాడేరులో surgery department professor and HOD కింద నేను జాయిన్ అయ్యి 2 months అయిందండి. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మేము ఎనస్థీషియా టీం కూడా ఎబిలిటీ ఉన్న టీం సతీష్ గారు ఆధ్వర్యంలో మైనర్ సర్జరీస్తో పాటు మేజర్ సర్జరీస్ కూడా మేము చేయడం మొదలెట్టామండి. మేజర్ సర్జరీస్ అంటే ఏంటి అంటే క్యాన్సర్స్. ముఖ్యంగా మన గవర్నమెంట్ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేసి ఇక్కడ కూడా మొదలుపెట్టాం. దాంతోపాటు రెగ్యులర్గా వచ్చే క్యాన్సర్స్ అన్నీ కూడా ఇదివరకు కేజీహెచ్ లేకపోతే బయట హోమియోబాబు వీటికి వెళ్తూ ఉండేవారట. సో మనకు ఆ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ రావడం వల్ల మనం థైరాయిడ్ క్యాన్సర్స్ కానీ, రొమ్ము క్యాన్సర్స్ ఈ కానీ, ఇంకా అదర్ మ్యాలిగ్నెన్సీ, ఓవేరియన్ ట్యూమర్స్, అండాశయ క్యాన్సర్స్, ఇవన్నీ కూడా ఈ ఆదివాసీ ప్రజలు కిందకి దూరంగా వెళ్ళి అక్కడ ఇబ్బంది పడకుండా ఇక్కడే చేసే విధంగా మనం మొదలు పెట్టామండి. సో ఈ అవకాశాన్ని ఆదివాసీ ప్రజలు మొత్తం ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఉపయోగించుకోవాలని కోరుతున్నామండి. Thank you very much అండి. ప్రిన్సిపాల్ గారికి, గవర్నమెంట్ వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం ఈ అవకాశం అందరికి కలిగించినందుకు. Thank you very much.
అంటే ఇప్పుడు థైరాయిడ్ కోసం చెప్తున్నారు కదా సార్, థైరాయిడ్ కోసం చూసినట్టయితే మన గిరిజన ప్రాంతంలో కొన్ని ఎక్కువ కనిపిస్తుందండి.
Sir. అవును సార్.
ఎందువల్ల అంటారు సార్ అది?
మంచి ప్రశ్న అడిగారండి. దీనికి ఏంటంటే అండి, థైరాయిడ్కి కొన్ని కారణాలు ఉంటాయండి రావడానికి. అందులో ఒకటి ఏంటంటే అయోడిన్ లేని ఉప్పు వాడటం. అయోడిన్ లేని ఉప్పు వాడితే థైరాయిడ్ ఎక్కువ వస్తుంది. అందుకని అయోడిన్ ఉన్న ఉప్పు వాడాలి. అది మన ప్రజలకు ఎట్లా చెప్పాలి? అయోడిన్ అంటే వాళ్ళు చదవలేరు కదా. అప్పుడు మనం ఏం చెప్పాలంటే ఆ ప్యాకెట్ మీద నవ్వుతున్న సూర్యుడి బొమ్మ ఉంటుంది, ఆ ఉప్పు మాత్రమే వాడండి, అప్పుడు కొంత తగ్గుతుంది. తర్వాత ఇక్కడ మనకు వర్షపాతం ఎక్కువ కాబట్టి నేలలో అయోడిన్ అంతా కొట్టుకుపోతుంది. అందువల్ల అయోడిన్ ఇక్కడ తక్కువ ఉంటుంది అనమాట అండి. సైంటిఫిక్ కారణం మనం ఇవన్నీ వాళ్ళకి చెప్పొచ్చు, కానీ సింపుల్గా ఆ సూర్యుడి బొమ్మ ఉన్న సాల్ట్ ప్యాకెట్ వాడండి, వాడితే అయోడిన్ మీకు సప్లిమెంటేషన్ వస్తుంది, థైరాయిడ్ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే రొమ్ము క్యాన్సర్లు కూడా ఏంటంటే ఇక్కడ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. అంటే స్నానం చేసేటప్పుడు ఇలా చూసుకొని ఇది చేయడం. అది మన గవర్నమెంట్ వారు ట్రైనింగ్ ఇచ్చారు. మన ప్రైమరీ హెల్త్ సెంటర్లో అందరికీ కూడా అది ఎడ్యుకేట్ చేస్తున్నారు. వాళ్ళే సెల్ఫ్ డయాగ్నోస్, ఏ చిన్న కాయలాగా అనుమానం ఉన్నా,
ఏఎన్ఎంలందరికీ మనం ట్రైనింగ్ ఇచ్చాం సార్. ఏఎన్ఎంలు మనం ట్రైనింగ్ ఇచ్చాం.
అవును సార్, ఏ చిన్న అవసరం ఉన్నా వెంటనే చిన్న కాయలాగా ఉన్నా ఇక్కడికి వచ్చి పరీక్ష చేస్తే మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ సూది పరీక్ష కానీ ముక్క పరీక్ష కానీ చేసి వాళ్ళకి 3 డేస్లో డయాగ్నోసిస్ చెప్తున్నాం. ఇది వరకు డయాగ్నోసిస్ చెప్పాక క్యాన్సర్ అనుకోండి, వాళ్ళ కిందకి వెళ్ళి ఇబ్బంది పడాల్సి వచ్చేది. కిందకంటే వైజాగ్ ఇక్కడికి, ఇప్పుడు ఇక్కడే చేస్తున్నాం మనం. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరమైనది ఇది.
ఇక నుంచి
మన ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో రొమ్ము క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు బాగా పెరుగుతున్నాయి సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము గమనించింది ఏంటి అంటే ఈ గుట్కా, పాన్ పరాగులు చాలా చిన్న వయసులోనే మొదలు పెట్టేస్తున్నారు సార్. తర్వాత అట్టపొగని నోట్లో ఆ నిప్పు మంట పెట్టుకొని కాల్చడం, వీటి వల్ల నోటి క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి సార్. అవి అందువల్ల ఆటల కేర్ ఇక్కడ తీసుకుంటున్నాము. తర్వాత ఈ మారిన జీవన విధానం వల్ల రొమ్ము క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి సార్. వీళ్ళు ఏంటి, ఆ చిన్న గడ్డ ఉన్నప్పుడు అంత దూరం ఎందుకు వెళ్ళాలి, అంత దూరం లేక పాపం వెళ్ళలేక తెలియక నెగ్లెక్ట్ చేసేవారు. ఇలా కొన్ని నెలలు అవడంతో అడ్వాన్స్ అయిపోయింది సార్. అడ్వాన్స్ అంటే స్టేజ్ 1 నుంచి 4, 4 అంటే ఇంకా బాగా సివియర్ స్టేజ్ అనమాట. ఆ స్టేజ్లో వెళ్ళి వాళ్ళకి ఆపరేషన్ చేసినా ఎక్కువ కాలం జీవనకాలం తగ్గిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఎర్లీగా మనం డయాగ్నోసిస్ చేసి వెంటనే ఆపరేషన్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ జీవనకాలం పెరుగుతుంది సార్. ఎక్కడైనా ఆపరేషన్ చేస్తారు కానీ ఎర్లీగా టైంలో చేయగలుగుతున్నాము. ఇక్కడ చేయడం వల్ల అడ్వాంటేజ్ అది సార్.
బొచ్చేరి గ్రామం, హుకుంపేట మండలం, గూడ పంచాయతీ. హాస్పిటల్లో బాగానే చేశారు సార్.
ఏం చేశారమ్మా?
కాయ ఆపరేషన్.
ఎవరికి?
నానమ్మ అవుతారు.
ఆ.
ఎస్ సిరిగం లక్ష్మి.
ఉమ్.
ఎన్ని సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడుతున్నారు ఆవిడ?
చిన్నప్పుడు అంటే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న నుంచి అలాగా ఉండిందనమాట.
ఓకే.
అలాగా పెరుగుతూ ఉండింది కాయ.
ఇప్పుడు
క్యాంప్కి వచ్చారు సార్ ఒకసారి మా ఊర్లో. వచ్చిన తర్వాత లెటర్ రాసి పంపించారు. పంపించిన తర్వాత ఆపరేషన్ చేశారు. బాగానే ఉంది ఇప్పుడు.
అక్కడ పాడరికి డాక్టర్ ఉన్నారన్న కాబట్టి ఇక్కడ వచ్చేసాను. ఈ పిల్ల తెచ్చి బాధపడింది నాకు. అప్పుడు ఇక్కడ రాగా బాగా అయ్యాను. ఇంకా చనిపోను. ఇంకా అక్కడ వెళ్ళిపోయి అక్కడ నుంచి డబ్బులు అందుకే
దేనికోసం వచ్చామమ్మా ఇక్కడికి?
ఏ బాధతో వచ్చారు చెప్పండి.
ఏ బాధ?
సూపులు కానీ వచ్చి కానీ ఈ బాగా ఇక్కడ తెచ్చింది.
చుట్టాలింటికి వెళ్తే మీరు తీసుకొచ్చారు. ఓకే.
పాలు మాది.
అలా.